దేవుడు మనలను ఒక ఉద్దేశంతో ఎన్నుకున్నాడు కనుక ఏమంటే ఆ బందీ గృహంలో ఇంకెవరైతే మృగ్గుపోతున్నారో, ఆ చీకట్లు ఎవరైతే ఇంకా ఉన్నారో వారందరిని వెలుగులోకి తీసుకుని రావడానికి. అంటే ఏది చీకటి ఏది వెలుగు అని అంటే, చీకటి అంటే ఏమండి సాతానుడు అంతే కదండి చీకటి. వెలుగు అంటే చీకటి అంటే సాతాను సంబంధులు, తర్వాత వెలుగు అంటే దేవుని సంబంధులు. చీకటిలో నుండి వెలుగులో అంటే అర్థం ఏంటంటే లోకములో నుండి చెప్పాలి దేవుడు అంటే వెలుగైన దేవుని వద్దకు నడిపించగలిగే వారిగా ఉంటారని చెప్పి మనందరినీ ఎన్నుకున్నాడట. మనందరి బాధ్యత ఏంటి? కొంతమందిని మనము దేవుని వద్దకు నడిపించాలి. ఇది దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. మనం మాత్రమే రక్షించబడి మనం మాత్రమే రావడం కాదు, కానీ ఏమండి మనము కొంతమందిని దేవుని వద్దకు నడిపించగలగాలి. అవునంటారు కదంటారా? బయట వాళ్ళని కాదు, ముందు మన కుటుంబాన్ని దేవుని దగ్గరకు మనం ఏం చేయాలంటే నడిపించడానికే ప్రయత్నం చేస్తూ ఉండాలి. అంటే వారి బాధ్యత ఏంటంటే ఆ కుటుంబాన్ని, భర్త గారిని దేవుని దగ్గరకు నడిపించడం. ఇదే దేవుని ఉద్దేశం. ఇదే దేవుని ఉద్దేశం. చీకటిలో ఉన్న వారిని వెలుగులోకి నడిపించడానికి, బందీ గృహంలో ఉన్న వారిని విడిపించి దేవుని దగ్గరకు నడిపించడానికి మనందరము ఉండాలని దేవుడు మనందరిని ఏం చేశాడంటే కాపాడి ఉన్నాడు. ఎన్నో ప్రమాదాలు దేవుడు ఎందుకు కాపాడాడు. మీరు కూడా కుటుంబాల భర్తను చాలామంది తీసుకొస్తున్నారు. అలాగే ఇంకెవరైతే మన కుటుంబంలో వెనుకబడిపోయారో, ఇంకెవరైతే ఆ చీకట్లో ఉండిపోయారో, లోకంలో ఉండిపోయారో, అటువంటి వారందరినీ కూడా దేవుని దగ్గరకు మనం ఏం చేయాలంటే నడిపించాలి. ఇది దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. మన కుటుంబాన్ని ముందు మనము రక్షించుకోవాలి. ఏమండి మన లేకపోతే రక్త సంబంధికులను మనము దేవుని దగ్గరకు నడిపించాలి. ఇలాగ దేవుని యొక్క చిత్తాన్ని మనం నెరవేర్చడానికి మనం ఆలోచన కలిగి ఉండాలి. మన దేవుడు ఎటువంటి దేవుడు అని అంటే కునుకడు, నిద్రపోడు. అందుకని ఆయన కాపాడే దేవుడై ఉన్నాడు మనలను. ఈ రోజు వరకు దేవుడు మనలను ఎన్నో విధాలుగా కాపాడుతూ ఉన్నాడు. బైబిల్లో కొంతమందిని కాపాడారు. అలాగూ కాపాడి ఏమండి మనందరికీ కూడా ధైర్యం చెప్పడానికి వీళ్ళందరినీ కూడా మనం ముందుంచారు. ఈరోజు మనకు జ్ఞాపకం చేశారు. మనల్ని కూడా దేవుడు కాపాడుతున్నాడు అన్న గ్రహింపు ఏమండి ఆ యొక్క తెచ్చుకోవడం కొరకు, లేదా ఆ విషయం ఆలోచించడం కొరకు దేవుడు ఈరోజు మనతో వాక్యం ద్వారా మాట్లాడారు. కనుక ఏ విషయాలు దేవుడు మనల్ని కాపాడో దాని విషయంలో మనం కృతజ్ఞత కలిగి ఏ ఉద్దేశం దేవుడు కలిగి ఉన్నాడో ఆ ఉద్దేశం మనం నెరవేర్చడానికి ప్రయత్నం చేస్తూ రాజ్యానికి మనము వారసులం అవుతాం. అనేక మందిని ఆ రాజ్యానికి వారసులు అవడట్లు మనం కష్టపడి పనిచేసి దేవునికి మంచి పాత్రలుగా ఉపయోగపడదాం. మట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక.